ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా ప్రత్యేక పరీక్షలు, అవగాహన సదస్సు నిర్వహించిన డాక్టర్ yugandhar. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ వైద్యులు డాక్టర్ yugandhar సమావేశం నిర్వహించి వినికిడి లోపం ఉన్న కొంతమంది రోగులకు చికిత్స అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనిషికి పంచేంద్రియాలలో చెవులు పనిచేయకపోతే ఎంతటి ఇబ్బందులు ఎదురవుతాయో అనుభవిస్తున్న వ్యక్తులకు మాత్రమే అర్థమవుతుందన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి అధునాతన టెక్నాలజీలతో చెవిటితనాన్ని కూడా దూరం చేసే విధంగా పరికరాలు లభ్యమవుతున్నాయన్నారు. చెవి లోపల సమస్య ఏర్పడినప్పుడు సొంత ప్రయోగాలకు పోకుండా వెంటనే డాక్టర్లను సంప్రదిస్తే ఫలితం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, ప్రజలు పాల్గొన్నారు.
కదులుతూ మనకేమవుతుంది, అక్కడి నుంచి వినపడేదానికి ఆస్కారం పోతూ ఉంటుంది తరంగాలు. అది కానీ పగిలిపోయింది అనుకో ఏమవుతుంది, మనకి వినపడదు. ఇప్పుడు మామూలుగా ఏదైనా ఒక డ్రమ్ అనుకోండి, డీజేలు, ఆ డ్రమ్ము ఇట్లా పట్టి కొడితే అది బాగుంటే శబ్దం వస్తుంది. అది పగిలిపోతే ఏమవుతుంది, ఏమవుతుంది శబ్దం రాదు కదా. అట్లే మన చెవిలో ఉండే కూడా పొర పగిలిపోతుంది. ఒక ఎంతవరకు మనం ఎంతవరకు వినగలమో అంతవరకునే వింటాం. కాబట్టి మీరు ఆ డీజేలు మెయిన్గా ఇంపార్టెంట్. తర్వాత వచ్చి చెవులో ఇప్పుడు చిన్నపిల్లలకి ముఖ్యంగా మనకి చెవు, ముక్కు, గొంతు ఒకే దగ్గర ఉంటాయి అన్ని చిన్నపిల్లలకి. ఎందుకంటే జలుబు చేసిందనుకో చెవు, ముక్కు, గొంతు రెండు మూసుకుపోతాయి. మూసుకుపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ చెవుకి ముక్కు ఉండే కనెక్షన్ ఎస్టేషన్ ట్యూబ్ అంటారు, అది మూసుకుపోతే కూడా పిల్లలకి తొందరగా మనం చూపించుకోవాల్సి వస్తుంది. ఆ తొందరగా చూపించుకోకపోతే ఏమవుతుందంటే ఆ లోపల నీరు చేరడం కానీ వినపడకుండా, దానివల్ల ఏమవుతుందంటే స్కూల్కి పోతే.